శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవం సందర్భంగా ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని మేలాపురంలో గల తెలుగుతల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మహేష్ పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. హిందూపురం పట్టణంలో ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన కాలంలోని జ్ఞాపకాలను మరోసారి గుర్తు చేసుకోవాలంటే అది ఒక ఫోటోగ్రాఫర్తోనే సాధ్యమవుతుందని, ఫోటో రూపంలో ఇప్పటికీ కూడా జ్ఞాపకాలుగా ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ఫోటోగ్రాఫర్స్ అందరికీ ఆయన ఫోటోగ్రాఫర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు.
ఫోటోగ్రాఫర్ ఐక్యత, ఫోటోగ్రాఫర్ ఐక్యత, ఫోటోగ్రాఫర్ ఐక్యత.
డిఎస్పీ గారు జెండా ఊపుతున్నారు. మనము ర్యాలీగా వెళ్ళాలని.
ఓకే రండి.
ఫోటోగ్రాఫర్స్ డే సందర్భంగా ప్రపంచంలోని అందరి ఫోటోగ్రాఫర్లకి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ ఫోటోగ్రాఫర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం. కానీ ఒక్క ఫోటోగ్రాఫర్ల వల్లే గడిచిన సమయంలో మూమెంట్స్ మళ్ళీ తిరిగి వస్తాయి. అది మీకే సాధ్యం. సో మీరున్నందువల్లే హ్యాపీ మూమెంట్స్ అన్నీ మళ్ళీ వెనక్కి వెళ్ళి గుర్తు చేసుకుని మూమెంట్స్ అన్నీ మళ్ళీ బిల్డప్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇలానే ఎవ్రీ ఇయర్ మీరు మీ అసోసియేషన్ ఇంకా స్ట్రాంగ్ అయ్యి మీకు ఇంకా చాలా వెల్ఫేర్ జరగాలని.